ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
జూనియర్స్లో ఒక ఐదుగురు వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసేయండి.
గారు మీరేం ఇబ్బంది పడొద్దని నాకంటే ముందుగానే వచ్చేసి అన్ని పనులు చక్కబెడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళల్లో మరి అదేవిధంగా లక్ష్మయ్య గారు.
గురుగారు ఇచ్చిన యోగనామం ఋషికేశ్ యోగి. సో ఇక్కడ 3 బ్యాచ్ల నుంచి మనకి క్లాస్ అనేవి జరుగుతున్నాయి. ముందుగా ఈ కళ్యాణ మండపాన్ని మనకి యోగా క్లాస్ నిర్వహించడానికి ఇచ్చినటువంటి యాజమాన్యం అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వడం వల్ల మనకి ఇక్కడ యోగా చేసుకోవడానికి మంచి ఆరోగ్యాన్ని పొందడానికి మంచి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా గత ఇప్పుడు జరుగుతున్న మన 6వ శిబిరము. ఇన్ని శిబిరాలు కండక్ట్ చేసి అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి మన గురువారి నందనయోగి గారికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి మనస్ఫూర్తిగా. యోగాకు రావడం అనేది ఫస్ట్లో చాలా ఇబ్బందిగా అనిపించేది. రావడం వరకు కూడా బ్రదర్ చెప్పినట్టుగా చాలా బద్ధకంగా ఒక టైం లేకుండా 7కి 8 లేవడం అనేది జరుగుతూ ఉండేది. యోగాకి రావడం వల్ల.
యోగా అంటే నేను ఏంటో అనుకున్నాను. ఈ గవర్నమెంట్ వాళ్ళు ప్రోగ్రాం పెట్టారు కదా యోగా, నేను డైలీ వెళ్తున్నాను. చాలా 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 మంచిది యోగా. తెలియని వాళ్ళు కూడా మీరు చెప్పండి యోగా క్లాస్కి వెళ్తామని. ఎందుకంటే ఏ జబ్బున్నా కూడా మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ ఏ ఉన్నా కూడా మీకు ఆ యోగా ద్వారా చాలా తగ్గిపోతాయి. నేను చాలా గమనించాను. నేను కూడా మన యోగా గురువు గారికి నేను కూడా వస్తాను, శ్రీనివాస గారికి. చాలా మంచిది. మీరందరూ యోగా కార్యక్రమాలు పాల్గొని ప్రతిరోజు యోగా క్లాస్కు రండి. ఎన్నో ఎన్నో దాని ఆసనాలు కానీ అక్కడ ఎన్నో చేయవచ్చు. మనకి ఏ మెడిసిన్స్ లేకుండా కూడా చాలా తగ్గిపోద్ది. నేను దాని గురువు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈనాటి ముఖ్య అతిథి కనుమూరి రాజలక్ష్మి గారు, అలానే సుభాష్ చంద్రబోస్ గారు, అరగోపాల్ గారు, నాకంటే చాలా రోజులు ఇంకా అరగోపాల్ గారికి, యోగా వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ బ్యాచ్ నుంచి నలుగురు గారు నూతనంగా పెట్టిన కాడ నుంచి ప్రతి బ్యాచ్కి నేను సహాయకుడిగా వస్తున్నాను. ఈ మధ్య కొంచెం అనారోగ్య కారణాలు రాలేకపోయాను. యోగా చేయడం అనేది ఒక అద్భుత చికిత్స. అది అందరికీ అవకాశం రాదు. అది భగవంతుడు ఇచ్చిన వరం. యోగాలో ఉండడం అనేది భగవంతుడు ఇచ్చిన వరం. ఎలాగూ అంటే యోగాకి రాని వాళ్ళని చాలా మంది చూస్తున్నాం మనం. నిన్నదాకా కొందరు బాగానే మాట్లాడతారు, తెల్లారే హార్ట్ అటాక్ వచ్చిందండి అంటారు. అలాంటి విపరీత పరిణామాలు జరుగుతుంది. యోగాకి వచ్చే వాళ్ళకి పొరపాటు కూడా ఎలాంటి అనారోగ్య సమస్య రాదు. చూస్తున్నాక ఏ ఆసుపత్రికి ఎంతమంది రోగులు ఉన్నారు? నరసరావుపేట ఒకప్పుడు 30 ఆసుపత్రులు, ఇప్పుడు 300 ఆసుపత్రులు. కేవలం యోగా చేసే అవగాహన లేక, యోగా చేయడానికి పొద్దున్నే లెగవాలి బద్ధకం రావడం వల్ల వాళ్ళందరూ ఆసుపత్రి పాలవుతున్నారు. ఒకసారి గమనించండి, మన యోగా నిత్య సాధన చేసేవాళ్ళు ఎవరికైనా అనారోగ్య పాలయ్యారా? ఇప్పటికీ లేదు. గత 30 సంవత్సరాల నుంచి మన పెద్దలు నేర్పిస్తున్నారు, 2 లక్షల మంది నేర్పించారు. ఏ ఒక్కళ్ళు కూడా ఆసుపత్రికి వెళ్ళాము, అనారోగ్య పాలయ్యాము అనే మాటే లేదు. కేవలం మనం ప్రతిరోజు సాధనలో ఉండటం వల్ల. కాబట్టి మీరే కాదు, మీ కుటుంబ సభ్యులే కాదు, మీ స్నేహితులే కాదు, అందరికీ దీన్ని గురించి చక్కగా వివరంగా 1-2 సార్లు చెప్పి వాళ్ళందరూ కూడా యోగాలో నిత్య సాధకులుగా చేరాలి. మీరు కూడా నిత్య సాధన చేయాలి. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఎవరో ఆసుపత్రికి వెళ్ళి మాత్రలు వేస్తే కాదు, మనకు అవసరం లేదు. మనం ప్రతిరోజు సాధనలో ఉంటాము. మన ఆరోగ్యాన్ని మన ఫ్యామిలీకి అండగా ఉండే మనం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి ధన్యవాదాలు. మీరందరూ ప్రతిరోజు సాధనలో ఉండండి.
యోగ సాధనలో కానీ యోగాలో మెలకువల్లో రెండోది మస్ట్ అండ్ should follow అవ్వాల్సింది ఏంటంటే బలవంతంగా చేయొద్దు, ఏది కూడా ఫోర్స్ఫుల్గా చేయొద్దు, అయిష్టంగా చేయొద్దు, ఇష్టంగా మనం దానిలో ఇన్వాల్వ్ అయి చేయాలి. That is the right step అన్నమాట. వచ్చాము బలవంతంగా ఇది ఒక ట్రైనింగ్ క్లాసు, ఇక్కడ ఏదో గురువు గారు చెప్తున్నారు, మన బాడీని దానికి మెర్జ్ చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చే ముందు ఎటువంటి శిక్షణ లేకుండా ఉన్నవారు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళ బాడీ ఒకేసారి మిగతా వాళ్ళు బాగా చేస్తున్నారు కదా, వాళ్ళలాగా నేను చేయలేకపోతే ఎలా, సో వాళ్ళలాగా మనం కూడా చేయడానికి ట్రై చేద్దామని బలవంతంగా చేస్తుంటారు. అలాంటివి చేయొద్దు. మన బాడీ ఫ్లెక్సిబిలిటీ ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు మాత్రమే ప్రయోగించండి. పక్కన వారిని చూసి కంపారిజన్గా నేను ఇంకంతకంటే బాగా చెయ్యాలేమో, ఆవిడేంటి నిన్నే వచ్చారు, నేను గత సంవత్సరం నుంచి యోగ సాధనలో ఉన్నా కూడా నా కాలు ఒక్క అడుగు కూడా ముందుకు పోవట్లేదు, ఈవిడేమో నిన్నగాక మొన్నే వచ్చారు, ఇటు చూస్తే అటు పరుగులు పెడుతుంది, వంచుతుంది, లేస్తుంది, వామ్మో కష్టంలే, బాగోదేమో, నలుగురు చూసి నన్ను ఏమన్నా అనుకుంటారేమో, నడుము వంగటం లేదు, వాళ్ళేమో పూర్తిగా బెండ్ అయ్యి ఫ్లోర్ టచ్ అయ్యే ఎక్సర్సైజులు చేస్తున్నారు, నేను మాత్రం ఇక్కడే ఆగిపోతున్నాను. ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ పక్కన పెడదాం. మన యొక్క శరీరాన్ని, మన యొక్క
నెక్స్ట్.
ఏమండి, అందరూ ఒకసారి వేదిక మీదకి రండి. ఒకే ఒక్క ఫోటో దిగి అందరూ వెళ్ళిపోదాం. అయిపోయింది కార్యక్రమం. అందరూ ఒకసారి వేదిక మీద సీనియర్లు, జూనియర్లు.
నువ్వు పట్టుకున్నా ఏం అట్లా పట్టుకో. Very good.
9/6/2025 సోమవారం శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం రాయపాడు రోడ్డులోని ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో ఉదయం 6 గంటలకు ముగింపు ఆనంద మహోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు పూజ్య గురుదేవులు శ్రీ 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 వెంకటేశ్వర యోగ గురూజీ గారి అనుగ్రహ భూషణం ఆశీర్వాదం లైవ్లో చరవాణి ద్వారా అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హఠయోగ లక్షణం గురించి సవివరంగా పూజ్య గురుదేవులు తెలియజేశారు. కార్యక్రమంలో శిబిర నిర్వాహక బోధక యోగాచార్యులు జల్లి శ్రీనివాసరావు నందనయోగి సభాధ్యక్షులుగా వ్యవహరించి శిబిరంలో చేరి 28 రోజులు పూర్తి హాజరైన వారికి మరియు శ్లోకాలు రాసి అప్పజెప్పిన వారందరికీ ప్రతిభా పురస్కారాలను అందించడం, అందరి చేత భవన్నారాయణ స్మరణ చేయించటం, వచ్చిన అతిథులను సత్కరించుకోవడం జరిగింది. ఇన్ని రోజులు యోగా విద్యను నేర్పినందుకు గురుదక్షిణగా ప్రతిరోజు ఈ నేర్పిన విద్యను జీవిత పర్వంతం ఒక్క అరగంట అయినా సాధన చేయాలని, తద్వారా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారని తెలియజేశారు. ఆ విధంగానే ఆరో యోగా శిక్షణ శిబిరం సాధకులు అందరూ ప్రతిరోజు యోగ సాధన చేస్తామని మాట ఇవ్వడం ఆనందంగా ఉన్నది అని తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీమతి కనుమూరి రాజలక్ష్మి గారు, శ్రీ వంకాయల హరగోపాల్ గారు, సహాయక గురువులు బండి కొండారెడ్డి, రావూరి సాంబశివరావు గారు, రాగిడి నాగలక్ష్మయ్య, అవ్వారు రవికాంతు, రామాంజిరెడ్డి, పెద్దలు శ్రీమతి పూనూరి కృష్ణకుమారి, శ్రీ బొగ్గారపు బ్రహ్మానందం, శ్రీమతి కోటావాణి, యోగా సభ్యులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ యోగా ప్రసాదాన్ని అందించడం జరిగింది.